హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈమె పేరు వచ్చేసి సుశీల. ఈమె వయసు 35 సంవత్సరాలు. ఈమెకు మొదటి వివాహం అయ్యి డైవర్స్ తీసుకున్నారు. ఇప్పుడు లివింగ్ రిలేషన్షిప్లో పాల్గొనాలని వాళ్ళు ఆశపడుతున్నారు. మీకు రిలేషన్షిప్ పెట్టుకునే ఉద్దేశం ఉంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు కాల్ చేసి సంప్రదించండి. ఈమెకు సంతానం లేక బాధపడుతున్నారు. మీరు సంతానం కలిగేటట్టు చూస్తే శాలరీ వచ్చేసి 83,000, 83,000 ఇస్తారండి. అలాగే మేడం గారి పర్సనల్ నెంబర్ కావాలంటే ఈ నెంబర్ కాంటాక్ట్ చేసి 3,000 ఎంట్రీ ఫీజు ఉంటుంది. ఫీజు కట్టుకుంటే మేడం పర్సనల్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. మా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.